మిథున దేవాని విడిపించి దేవాని వాళ్ళ ఇంటికి తీసుకుని వస్తుంది. అది చూసి అక్కడ ఉన్న దేవా అయితే చాలా సంతోషిస్తాడు. ఇక మిథున దేవాని చూసి మురిసిపోతూ, దేవా ఇక మీద మనల్ని విడిపించేది ఎవరూ లేరు, మనల్ని ఎవరూ విడదీయలేరు, రా దేవా ఇంటికి వెళ్దామని చెప్పి మిథున దేవా చేయి పట్టుకొని లాక్కొని అలా మిథునని మిథున దేవాని తీసుకొని వెళ్తూ ఉంటుంది. అలా మిథున దేవాని తీసుకొని వెళ్తూ ఉండగా అది చూసి దేవా అయితే అలా మౌనంగా ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న మిథున అయితే దేవాని అలా ప్రేమగా ఇంటికి తీసుకురావటంతో అది చూసి శారద అలాగే సత్యమూర్తి వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. అలా మిథున దేవాని విడిపించి తీసుకురావటంతో అక్కడ ఉన్న శారద అయితే దేవాతో ఇలా అంటూ ఉంటుంది. దేవా, ఇలాంటి భార్య దొరకడం నువ్వెన్నో జన్మలు చేసుకున్న అదృష్టం రా. ఇలాంటి భార్య ఎవ్వరికీ దొరకదు. నీ భార్య చాలా మంచిదిరా. నీ భార్య చేతిని నువ్వు ఎప్పుడూ కూడా విడవకు అంటూ శారద దేవాతో చెబుతూ ఉంటుంది. ఇక ఆ మాట విని అక్కడ ఉన్న మిథున అయితే అలా చాలా సంతోషంగా వాళ్ళ అత్తయ్య దేవా వైపు చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న మిథున దేవా చేతిని పట్టుకొని లోపలికి తీసుకురావటంతో దేవా చేతిని అలా పట్టుకునే ఉంచుతుంది. ఇక శారద అయితే నీ భార్య చెయ్యి నువ్వు ఎప్పుడూ విడవకు, నీ భార్యకి నువ్వు, నీకు నీ భార్య మీరిద్దరూ కలిసి కలకాలం ఇలానే చల్లగా ఉండాలి అని చెప్పి శారద అంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న దేవా అయితే వెంటనే మిథున చేతిని వదిలేసి పక్కకు వెళ్ళిపోతాడు. అది చూసి మిథున అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దాంతో అక్కడికి సత్యమూర్తి వచ్చి ఏంట్రా రేయ్ దేవా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి దేవా చంప పగలగొడతాడు. దాంతో దేవా మిథున వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మిథునాని చెయ్యి విడిచేయటంతో అక్కడ ఉన్న సత్యమూర్తి దేవా అయితే ఇలా అంటూ ఉంటాడు. రేయ్ నీకు అసలు జ్ఞానం అనేదే లేదురా, ఆ జ్ఞానం ఉన్న మనిషివే అయితే ఇంతవరకు తీసుకురావు అని చెప్పి అనరాని మాటలన్నీ తిడుతూ ఉంటాడు దేవాని.